హలో రమేష్ గారు.
Hello ma'am.
ఆ, రమేష్ గారు, చాలా మందికి ఉన్న డౌట్ ఒకటి, ఆ, ఏదైనా జిమ్కి వెళ్ళే అంత టైం లేదు, వర్కౌట్స్కి వెళ్ళే అంత టైం లేదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లో స్మార్ట్ టీవీ ఆన్ చేసి ఏ వర్కౌట్ చేస్తే బెటర్ అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కానీ ఏంటంటే వర్కౌట్ చేయించే వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్ అయినప్పటికీ కూడా ఒక్కొక్కళ్ళు చెప్పే స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. పీపుల్ ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యి అసలు ఏది లేకుండా టీవీ ఆఫ్ చేసి వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వర్కౌట్ అనేది స్టార్ట్ చేయాలి అంటే చెప్పే రకరకాల ప్రొసీజర్స్లో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అని చెప్పేసి అసలు ఎలా ఐడెంటిఫై చేయాలి? అండ్ ఒక్కటే టైప్ ఆఫ్ యాక్టివిటీకి లైక్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్మ్స్ తగ్గాలి లేకపోతే లెగ్స్ తగ్గాలి అన్నదానికి పది నుంచి పదిహేను రకాల వరకు చెప్తూ ఉంటారు. ఏ టెక్నిక్ ఫాలో అవడం బెటర్ అసలు?
సో టెక్నిక్ వచ్చేటప్పటికి అది ఇండివిజువల్ థింగ్ అండి.
ఓకే.
జనరల్గా ఏమనుకుంటామంటే మనం బాడీ బిల్డింగ్ అంతా ఒకటే అనుకుంటాం. కాదు, జిమ్ వేరు, ఫిట్నెస్ వేరు, పవర్ లిఫ్టింగ్ వేరు, క్రాస్ ఫిట్ వేరు.
ఓ.
సో దీంట్లోనే ఫోర్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు జిమ్ వచ్చేటప్పటికి ఏంటంటే మన హ్యూమన్ బయోమెకానిక్స్కి తగ్గట్టు మెషిన్స్ అనేవి డిజైన్ చేస్తారు, వర్కౌట్స్ అనేవి డిజైన్ చేస్తారు. జనరల్ పబ్లిక్కి this is safest. ఒక పవర్ బా పవర్ లిఫ్టర్ ఏం చేస్తాడు అంటే మినిమం అమౌంట్ ఆఫ్ టైంలో maximum amount of weight lift చేయాలి పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి. ఎగ్జాంపుల్ మనం బెంచ్ ప్రెస్ తీసుకున్నాం అనుకోండి, వాడు ఒక hundred kgs one fifty kgs వేస్తాడు. వేసి వాడు చేసేది ఒక్క రెప్పే. సో ఈ పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి తీసుకెళ్ళావు అంటే నువ్వు ఆ competition or whatever it is నువ్వు విన్ అయినట్టు. వాడు ఏం చేస్తాడంటే పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి తీసుకెళ్ళడానికి రేంజ్ని తగ్గిస్తాడు. సో ఆర్చ్ అయిపోతాడు. ఆర్చ్ అయిపోయి బాడీ అంతా పైకి ఎత్తేసి జస్ట్ ఇలా టచ్ చేసి పైకి అంటాడు, వాడు విన్ అవుతాడు. వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్. ఒక బాడీ బిల్డర్కి కానీ ఒక నార్మల్ పర్సన్కి అది రాంగ్. ఇక్కడ ఏమవుతుంది అంటే మనం స్పైన్ని దాని న్యూట్రల్ పొజిషన్ నుంచి మార్చి కర్వ్ చేస్తున్నాం.
ఓకే.
వెయిట్ ఇలా తీస్తున్నప్పుడు ఆటోమేటిక్గా you're putting pressure on spine, which is not healthy. వాడికి అది కరెక్టే, కానీ నీకు అది కరెక్ట్ కాదు. నీ పర్పస్ ఏంటో తెలుసుకొని నువ్వు ఏ వర్కౌట్ చేయాలనేది నువ్వు తెలుసుకోవాలి.
దేనికి మంచి ఎక్స్పర్ట్స్ అయితేనే తప్ప ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్తే పనులు అవ్వవు.
అవ్వవు. నేను చాలామందిని ఇప్పుడు జిమ్లో చూస్తున్నాను, వాడు ఏ క్రాస్ ఫిట్ అథ్లీటో పవర్ బాడీ బిల్డింగ్ అథ్లీటో వచ్చి నా ఫామే కరెక్ట్ అని చెప్తాడు. వాడికి అది కరెక్టే, కానీ జనరల్ పర్సన్కి అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం నార్మల్గా బాడీ బిల్డర్ కానీ ఒక ఫిట్నెస్ అథ్లీట్ కానీ పుల్అప్స్ చేసినప్పుడు ఏం చేస్తాడు అంటే హ్యాంగ్ అయ్యి ప్రాపర్గా పైకి వెళ్ళి కిందకు వస్తాడు. సో ఇక్కడ మీ జాయింట్ మీద ఏం పడదు. మీరు అదే ఒక క్రాస్ ఫిట్టర్ని చూసుకున్నా అంటే ఊగిపోతూ ఉంటాడు, మొమెంటం క్రియేట్ చేసి అన్ని జాయింట్స్ మీద పడుతుంది. So literally you're screwing up your joints. ఎప్పుడైనా కానీ ఒక నార్మల్ పర్సన్ వెళ్ళాలి అంటే ఒక ప్రాపర్ బాడీ బిల్డర్ దగ్గరికైనా వెళ్ళండి, లేదా ఒక ప్రాపర్ ట్రైనర్ దగ్గరికైనా వెళ్ళండి. సో ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే చాలా క్రాస్ ఫిట్ జిమ్స్ అని, ఫంక్షనల్ ట్రైనింగ్ జిమ్స్ అని వచ్చినాయి. అవన్నీ వేస్ట్, వర్క్ అవ్వవు. నేను పర్సనల్గా ఒక పెద్ద రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్కి వర్క్ చేశాను ఆపరేషన్స్ హెడ్గా. అది పనిచేయదని నాకు తెలిసి నేనే గివ్ అప్ ఇచ్చి వచ్చేసాను.
Okay.
So better go to a proper gym, proper body builder దగ్గరికి వెళ్ళండి, వాడికి అన్ని ఫార్మ్స్ కరెక్ట్గా తెలుస్తాయి, లేదా ఒక మంచి ట్రైనర్ దగ్గరికి వెళ్ళండి.
ఓకే. అండ్ దీంతో పాటు చాలామంది మీరు అన్నట్లుగా ఎలా పడితే అలా చేయడం, వే- అంటే బ్యాక్ స్పైన్కి ప్రెషర్ ఇవ్వడం, లేకపోతే మోకాళ్ళ దగ్గర ఏమైనా ప్రెషర్ ఇవ్వడం, అండ్ యాంకిల్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసేసి కొన్ని పర్మనెంట్గా కొన్ని పార్ట్స్ అనేది డ్యామేజ్ అవ్వడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి జిమ్స్లో.
యా, ఖచ్చితంగా అవుతుందండి. ఇప్పుడు ఏదైనా కానీ మనం ఫస్ట్ ఒక వర్క్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక వర్కౌట్ చేసేటప్పుడు మన రేంజ్ ఆఫ్ మొబిలిటీ ఏంటనేది చూసుకోవాలి.
ప్రాపర్ ట్రైనింగ్ లేక అంటారా? ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం స్క్వాట్ తీసుకున్నాం అనుకోండి, నేను కంప్లీట్గా కింద కూర్చొని పైకి లేకగలను. సో దానికి ఏంటంటే డార్సీ ఫ్లెక్షన్ అంటే పాదం ఇలా అనడం, ప్లాంటై ఇలా అనడం, ఈ రెండు ప్రాపర్గా ఉంటేనే మొబిలిటీ వస్తుంది. చాలామందికి అది ఉండదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే దాని మీద వర్క్ చేయాలి. ఆ ఫ్లెక్షన్స్ అన్ని ప్రాపర్గా ఉన్నప్పుడు ఫుల్ రేంజ్కి స్క్వాట్ చేయాలి. చాలామంది ట్రైనర్స్ ఏమంటారు అంటే you have to squat full range, ass to grass, కింద కూర్చొని పైకి రావాలి, అదే కరెక్ట్ అంటారు. It's not correct for everybody. ముందు తన రేంజ్ ఆఫ్ మొబిలిటీ ఏంటో తెలుసుకొని అంతవరకే చేయించాలి. If something is not aligning with his body, ఆ వర్కౌట్ అవాయిడ్ చేయడమే బెటర్.
yes. అండ్ స్క్వాట్తో పాటు ప్లాంక్ కూడా చేపిస్తారు చాలామంది లాస్ట్లో కోర్ స్ట్రెంత్ పెరగడానికి అని చెప్పేసేసి. ఇప్పుడు ఫిఫ్టీ కేజెస్ ఉన్న పర్సన్ ప్లాంక్ చేయడం వేరు, కానీ హండ్రెడ్ కేజెస్ ఉన్న పర్సన్తో కూడా చేపిస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
అది మోస్ట్ స్టూపిడ్ థింగ్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే ప్లాంక్ చేయడం వల్ల పొట్ట తగ్గుతుంది అనుకుంటారు. ప్లాంక్కి పొట్టకి సంబంధం లేదు.
ఓకే.
మీరు ప్లాంక్ చేసినప్పుడు పొట్ట కింద హ్యాంగ్ అవుతుంది. మీరు ఎలా ప్రెషర్ పెడుతున్నారు పొట్ట మీద చెప్పండి? So you not putting any direct pressure, దానివల్ల పొట్ట తగ్గదు. పొట్ట తగ్గాలి అంటే మెయిన్ బాడీలో ఓవరాల్ ఫ్యాట్ తగ్గితేనే మిడ్ సెక్షన్లో ఫ్యాట్ తగ్గుతుంది.
ఎస్.
యాబ్స్ చేసే వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ప్లాంక్ చేస్తే సిక్స్ ప్యాక్ వస్తుంది అనుకుంటారు. ప్లాంక్ చేస్తే సిక్స్ ప్యాక్ రాదు, మీ కోర్ వాల్ అనేది డెవలప్ అవుతుంది, టైట్ అవుతుంది. సో మనకి ట్రాన్స్వర్స్ అబ్డామినస్ అనే యాబ్స్ అనేవి ఇలా మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం డయాగ్నల్గా వర్క్ చేస్తేనే యాబ్స్ వస్తాయి. సో ప్లాంకులు చేయడం వల్ల ఓకే మీ కోర్ స్ట్రెంగ్త్ కొంతవరకు పెరుగుతుంది, స్పైన్ స్టెబిలిటీ పెరుగుతుంది, కానీ యాబ్స్కి అయితే వర్క్ అవ్వదు.
ఓకే. ఓకే. కానీ ఏంటంటే ప్రతి జిమ్‌లో కూడా చాలామంది చెప్పేదేంటి అంటే బయటకొచ్చిన తర్వాత అమ్మో! ప్లాంక్ చేయించారు. అసలు చేయలేకపోయాం. చేతులు నొప్పులొచ్చాయి. ఆహ్, కాళ్ళు నొప్పులొచ్చాయి. అండ్ స్ట్రెంత్ సంగతేమో కానీ అసలు లేవలేకపోయాం అని చెప్పి చెప్తూ ఉంటారు. నాకు అనిపిస్తూ ఉంటుంది ఫిఫ్టీ కేజెస్ ఉన్నవాళ్ళు ఓకే. బట్ ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు ఆ ప్లాంక్ చేసి వాళ్ళు బ్యాలెన్స్ ఆపలేక పడిపోయి, సో ఇలాంటివన్నీ కూడా జరిగినప్పుడు maybe this is not safe ఏమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది.
Yeah, it is not safe అండి. ఇప్పుడు చాలామందిని నేను చూస్తున్నాను, ఓవర్ వెయిట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారు అంటే వెయిట్ లాస్ అవ్వాలి, నువ్వు ట్రెడ్మిల్ ఎక్కి పరిగెత్తు లేదా నడువు అంటారు.
It is హ్మ్. హ్మ్.
అంత వెయిట్ నువ్వు నడుస్తున్నప్పుడు నీస్ మీద ఎంత ప్రెషర్ పడుతుంది చెప్పండి?
Okay.
So that is also wrong. అతనికి బేసిక్ వర్కౌట్స్ చేయించాలి. ఇప్పుడు ఆయన్ని స్క్వాట్ చేయమన్నాము అనుకోండి, కింద కూర్చొని పైకి లెగవలేడు.
హ్మ్.
ఫస్ట్ ఎగ్జాంపుల్ స్క్వాట్ తీసుకుంటే తనకి ఏం చెప్పాలి అంటే sit and get up.
హ్మ్. Okay.
వెనక ఒక టేబుల్ పెట్టి లేదా ఒక బెంచ్ దగ్గర కూర్చోబెట్టి sit and get up ten times. So కూర్చున్నప్పుడు his knees are safe, లేచినప్పుడు his knees are safe.
okay. హ్మ్.
So అలా జాయింట్ మీద వెయిట్ అనేది పడకుండా బేసిక్ వర్కౌట్స్ చేపిస్తూ కొంతవరకు వెయిట్ రిడక్షన్ చేయాలి.
Then you can get into weights. Cardio should be your last option. లే Yes, cardio should be your last option.
Cardio, okay.
అందరూ ఏం చేస్తారంటే కార్డియో ఫస్ట్ ఆప్షన్ అని ట్రెడ్మిల్ ఎక్కువ అంటారు.
వెళ్ళగానే ఫస్ట్ థ్రెడ్మిల్ ఎక్కడ ఉందని వెతుకుతారు.
It's completely wrong. మనం టూ మచ్ ప్రెషర్ వాళ్ళ జాయింట్స్ మీద పెట్టేస్తున్నాం. Weight training should be your first option, cardio should be your last option.
Okay.
ఇంకొక బెటర్ ఆప్షన్ ఏంటంటే, ఈ మధ్యలో ట్రెండ్ ఏంటంటే కిక్ బాక్సింగ్. సో బాక్సింగ్ ఏంటంటే you just use your arms. అంటే మరీ బ్యాగ్ ఇచ్చి గుద్దమనక్కర్లేదు, ఆ మూమెంట్స్ చేసినా కానీ you're creating momentum.
Okay okay ఈవెన్ ఇప్పుడు ఇలా కూర్చొని ఇలా ఇలా మూమెంట్స్ చేసినా కానీ ఓకే
దాని నుంచి కూడా యా, ఆబ్వియస్లీ. ఇప్పుడు ట్రైనర్ ఉన్నాడు అనుకోండి, మీరు లెఫ్ట్ జాబ్ రైట్ జాబ్ అని చెప్పేసి తను మీకు జస్ట్ ప్యాడ్స్ పెట్టి టచ్ చేయండి అంటాడు. సో ఒక వన్ మినిట్లో మీతో ట్వంటీ టైమ్స్ థర్టీ టైమ్స్ చేయించాడంటే ఒక ఓవర్ వెయిట్ పర్సన్కి అది too much of stress. So దాని నుంచి కొంత వెయిట్ లాస్ అవుతారు. ఇవి better alternatives.
okay, fine, thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.